అందరికీ నమస్తే అండి. మన ప్రస్తుత రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంటు ఓడిపోద్దా లేదా, రాష్ట్రంలో రాజకీయ పరిస్థితి ఎలా ఉంది, ఇదంతా కాసేపు వదిలేద్దాం. ఎవరు ఎవరికి ఓటేస్తారో అనేది వదిలేద్దాం. కానీ ఒక్క రెండు అంశాలు మనం డిస్కస్ చేద్దాం. ఈ వీడియోకి మనం మైండ్ బ్లాంక్గా వచ్చేద్దాం. మైండ్లో బ్లాంక్, అసలు ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉందా లేదా, ఉద్యోగులు, నిరుద్యోగులు, జాబ్ క్యాలెండర్లు, నవరత్నాలు, ఇల్లు, మెగా డిఎస్ఎల్, ఈ మోసాలన్నీ వదిలేద్దాం. ఒక్క రెండు టాపిక్లు డిస్కస్ చేద్దాం. రెండే రెండు అంశాలు, ఇసుక, మద్యం, ఈ రెండు అంశాలే డిస్కస్ చేద్దాం. ఈ రెండు అంశాలను మనం క్షుణ్ణంగా ఉన్నది ఉన్నట్టు ఫ్యాక్ట్స్ మాట్లాడితే వైసీపీకి ఎవడో ఓటేయడు, ఓటేయాల్సిన అవసరం కూడా లేదు. ఉన్నది ఉన్నట్టు ఫ్యాక్ట్స్ మాట్లాడుకుంటే ఇసుక, మద్యం ఈ రెండు కూడా పేదవాడికి కనెక్ట్ అయ్యేదే. మద్యం తాగకూడదు, కానీ పేదవాడు తాగుతాడు. తాగుడు అలవాటు మన రాష్ట్రంలో ఒక సర్వే ప్రకారం ముప్పై రెండు లక్షల మంది ప్రతిరోజు కూడా మద్యం తాగుతారు. ప్రతిరోజు మద్యం తాగే అలవాటు ముప్పై రెండు లక్షల మంది ఉంది ఉన్నాయి. కానీ దురదృష్టవశాత్తు ఈ ముప్పై రెండు లక్షల మంది నిరుపేదలే, డైలీ పనులకు వెళ్ళే వాళ్ళే, రోజువారీ కూలీలే. వాళ్ళకే డైలీ మందు తాగే అలవాటు. వాళ్ళు రోజు కూలి పనులకు వెళ్ళి ఒక ఐదు వందలు ఆరు వందలు తెచ్చుకుంటే దానిలో ఒక సగానికి పైగా పెట్టి మందు తాగాల్సి వస్తుంది. ముప్పై రెండు లక్షల మంది అటువంటి వాళ్ళు ఈ రాష్ట్రంలో ఉన్నారు. సో వాళ్ళని ఎవరిని కదిపినా మందు బాగులేదు, మందు క్వాలిటీ ఉండట్లేదు, మందు గతంతో పోలిస్తే మాకు తెలుస్తుంది, కల్తీ జరుగుతుందని మాకు తెలుస్తుంది. డైలీ తాగేవాడికి ఆడికి తెలీదా గతంలో ఎలా ఉండేది మందు, ఇప్పుడు ఎలా ఉందో తెలీదా? నషాలానికి ఎంతసేపటికి ఎక్కుద్దో, ఆ టేస్ట్ ఎలా ఉందో, ఆ దానిలో ఏమేమి కలుస్తున్నాయి ఆ మాత్రం తెలీదా? సో మందు వేసేవాడు ఖచ్చితంగా నిపుణుడు, నిష్ణాతుడు అవ్వక్కర్లా, ఆ విషయంలో వాడికి పరిజ్ఞానం ఉంటుంది, రోజు తాగుతాడు కాబట్టి. సో వాళ్ళని ఎవరిని కదిపినా సరే నూటికి తొంభై తొమ్మిది మంది ఈ మందు మంచిది కాదు, మాకు తెలిసినా సరే తాగుతున్నావు. ఎందుకు తాగుతున్నావు? మందు మంచిది కాదని తెలుసు, మరి ఎందుకు తాగుతున్నావు? తాగకపోతే ఉండలేము. మరి డైలీ తాగేవాడు తాగకపోతే ఉండలేరు. సో వాళ్ళకి గతంలో ఐదు వందలు సంపాదించిన వాడు ఒక నూట ఇరవై రూపాయలు ఖర్చు పెడితే చాలు, తొంభై రూపాయలు క్వార్టర్ బాటిల్, ఒక పది రూపాయలు ఏదో వాటర్ ప్యాకెట్లు అది ఏదో అవుతాయి, ఒక ఇరవై రూపాయలు ఏవో తినడానికి నూట ఇరవై రూపాయలతో అయిపోయేది. అయిపోయాక మిగిలిన మూడు వందల ఎనభై రూపాయలు తీసుకెళ్ళి ఇంటికి వెళ్ళి ఇస్తాడు. ఇప్పుడు ఏం జరుగుతుంది? మూడు వందల రూపాయలు ఖర్చు అవుతుంది. ఒక క్వార్టర్ బాటిల్ ఏమో రెండు వందల ఇరవై రూపాయలు పెట్టాల్సి వస్తుంది. నార్మల్ మద్యం రెండు వందల నుంచి రెండు వందల ఇరవై రూపాయలు క్వార్టర్ బాటిల్. దాంతోపాటు ఇంకా ఎక్స్ట్రా కొనడానికి అవి ఇవి ఎక్కువ అయ్యి ఒక మూడు వందల రూపాయలు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. సో గతంతో పోలిస్తే ఇప్పుడు ఖర్చు పెరుగుతుంది, ఖర్చు పెరుగుతుంది, క్వాలిటీ మద్యం దొరకట్లేదు, కల్తీ మద్యం దొరుకుతుంది, ఆరోగ్యాలు చెడిపోతున్నాయి. పైగా మద్యం విషయంలో ఈ మధ్య హాస్పిటల్స్కి మద్యం బాధితులు పెరిగారు. మీరు ఎవరైనా చదువుకున్న వాళ్ళు ఉంటే, నేను చాలా సీరియస్గా చెప్తున్నా, చదువుకున్న వాళ్ళు ఈ వీడియో చూస్తుంటే సమాజం పట్ల బాధ్యత ఉంటే మీకు దగ్గరలో ఏదైనా ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళండి, లేదా మీకు దగ్గరలో ఉన్న ప్రైవేట్ హాస్పిటల్స్కి, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్కి అయినా వెళ్ళండి, పేరు మోసిన హాస్పిటల్స్కి. అక్కడ మద్యం బాధితులు ఎంతమంది వస్తున్నారో చూడండి. కిడ్నీ పాడైపోయిన వాళ్ళు కానీ, కాలేయంకి సంబంధించి ఇంటర్నల్ ఆర్గాన్స్ ఫెయిల్ అయిన వాళ్ళు కానీ, ఊరికూరికే ఆయాసం వస్తున్నగా వాళ్ళు కానీ, ఇటువంటి బాధితులు ఎంతమంది వస్తున్నారో చూడండి. గతంలో రోజుకి ఎంతమంది వచ్చేవాళ్ళు, ఇప్పుడు రోజుకి ఎంతమంది వస్తున్నారు అనేది లెక్క వేయండి. ఆ హాస్పిటల్స్ డాక్టర్లతో మాట్లాడితే పచ్చి నిజాలు చెప్తారు తెలుసా. నేను పొద్దున్నే వార్త వచ్చాక నాకు ఒక డాక్టర్ గారు మెసేజ్ పెట్టారు. ఎవరైనా చెప్పకూడదు కానీ ఒక డాక్టర్ గారు నాకు మెసేజ్ పెట్టారు, ఈనాడులో ఈరోజు వార్త వచ్చింది కదా ఈ సుక్క, అది నిజమే, మా హాస్పిటల్స్లో కూడా ఈ పరిస్థితి ఉంది, నేను కల్లారా చాలామందిని చూశాను అని. నేను ఆ తర్వాత ఇంకో ముగ్గురు డాక్టర్లతో మాట్లాడా. ఉత్తరాంధ్ర ప్రాంతంలో నాకు బాగా తెలిసిన డాక్టర్లు కొంతమందితో మాట్లాడా, వైజాగ్లోనూ అక్కడ ఇక్కడ. వైజాగ్ గవర్నమెంట్ హాస్పిటల్కి ఈ మద్యం అలవాటు ఉన్న వాళ్ళు గత ఆరు నెలల్లో విపరీతంగా పెరుగుతున్నారు. సో ఇంకా నేను చెప్పుకునే కొద్దీ చాలా బాధలు ఉంటాయి. సో ఆ ముప్పై రెండు లక్షల మందికి తెలుసు ఈ ప్రభుత్వం తమను మోసం చేస్తోంది, ఈ ప్రభుత్వం తమ జేబులు కొట్టేస్తోంది, ఈ ప్రభుత్వం తమ ఆరోగ్యాలని గుల్ల చేస్తోంది అని ఆ ముప్పై రెండు లక్షల మందికి తెలుసు. కాబట్టి వాళ్ళల్లో నాకు తెలిసినంత వరకు ఒక ఇరవై లక్షల మంది, అంటే ఒక సిక్స్టీ పర్సెంట్ మంది ఈ ప్రభుత్వానికి ఓటు వేయరు. చూసి చూసి ఓటు వేయరు. మోర్ దాన్ సిక్స్టీ పర్సెంట్ మంది ఈ ప్రభుత్వానికి ఓటు వేయరుగాక వేయరు. సరే, అది కాసేపు వదిలేద్దాం. ఇసుక గురించి మాట్లాడదాం. ఇసుక ఎవరికి అవసరం ఉండదు? ప్రతి మన రాష్ట్రంలో ఉన్న మధ్యతరగతి నిరుపేదలు, ఇల్లు కట్టుకున్న వాళ్ళు కానీ, ఇంటిని రిపేర్ చేసుకోవాలనుకుంటున్న వాళ్ళు కానీ, ఏ చిన్న అవసరం వచ్చి ఒక ట్రాక్టర్ ఇసుక కావాలి అనుకునే వాళ్ళు కానీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మంది ఉంటారు. సో వాళ్ళు గతంలో ఇసుక కొనాలంటే ట్రాక్టర్ ఇసుక వెయ్యి రూపాయల నుంచి పన్నెండు వందలు, మ్యాక్సిమం వెయ్యి లేదా పన్నెండు వందలు మాత్రమే ఖర్చు పెట్టేది పెట్టేవాళ్ళు. ఇప్పుడు ఐదు వేల నుంచి ఆరు వేలు ఏడు వేలు పెట్టినా దొరకని పరిస్థితి. ఇంకా ఎక్కువ ఎక్కువ పెట్టాల్సి వస్తుంది. బ్లాక్ చేసేస్తున్నారు. ఒక వారం పది రోజులు ఇసుకను బ్లాక్ చేసేస్తారు. ఎవరైనా అడిగితే లేదు లేదు అంటారు. వీడికి అవసరం కదా, ఒరే నాయన ఒక వెయ్యి రూపాయలు ఎక్కువ ఇస్తాను ఎక్కడైనా ఉంటే చూడరా అని అంటారు. లేదా ఆ డబ్బులు ఆ మాట అనిపించ అనిపించుకునేంత వరకు వాళ్ళు ఇసుక లేదని అంటారు. బ్లాక్ చేసేస్తారనమాట ఇసుకని. అలా బ్లాక్ మార్కెట్లోకి పంపించేస్తారు. డిమాండ్ పెంచుతారు. కృత్రిమంగా డిమాండ్ పెంచేసి రేట్లు పెంచి అమ్ముతున్నారు. ఎందుకు రేట్లు పెంచి అమ్ముతారు? వాళ్ళు అక్కడెక్కడో ఎవరికో కప్పం కట్టాలి. వాళ్ళకి వీళ్ళు ట్రాక్టర్కి ఐదు వేలు ఎందుకు అమ్ముతారు? మధ్యలో ఉన్నోడు అమ్ముతున్నవాడు ఏం పెద్దగా సంపాదించట్లా, అక్కడ తవ్వుతున్నవాడు ఏమీ పెద్దగా సంపాదించట్లా. వీళ్ళు ఐదు వేలకు అమ్ముతున్నారంటే వీళ్ళు రెండు వేలు పడినా మిగిలిన నాలుగు వేలు లేదంటే మూడు వేలు ఎవరికో ఒకరికి వెళ్తుంది. ఒక పెద్ద తలకాయకి ఎవరికో వెళ్తుందంట. సో అది అంటే పేదవాడి జేబు అంతిమంగా నష్టపోయేది ఎవరు? ఎవరైతే కొనుక్కుంటున్నారో, వినియోగదారుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళే. సో ఇక్కడ మద్యం కానీ ఇసుక కానీ జేబులో డబ్బులు తీసి ఖర్చు పెడుతుంది పేదవాడు, అంతిమంగా లబ్ధి పొందుతుంది పెద్దవాడు. సో పేదలకు పెత్తందారులకు యుద్ధం అంటే ఇదే. పేదలకు పెత్తందారులకు యుద్ధం అని మన సీఎం గారు చెప్తారు కదా. పేదల జేబులో అది డబ్బులు బయటికి వెళ్తున్నాయి, అవి పెద్ద తలకాయల దగ్గరికి వెళ్తున్నాయి. ఆ పెద్దలు ఎవరు? పెత్తందారులు. సో వాళ్ళు అదే పేదలకు పెత్తందారులకు యుద్ధం అంటే అదే. సో ఇప్పుడు పేదలు యుద్ధానికి సిద్ధమవ్వాలి. అరే మద్యం రూపంలో మా డబ్బులు దొబ్బేస్తున్నావు, ఇసుక రూపంలో మా డబ్బులు దొబ్బేస్తున్నావు అని పేదల యుద్ధానికి సిద్ధమవ్వాలి. అదే వచ్చే ఎన్నికల్లో తీర్పు, అసలైన తీర్పు. సో ఇక్కడ మన రాష్ట్రంలో ఉన్న ఈ సోకాల్డ్ మద్యం డైలీ తాగుతున్న వాళ్ళు కానీ, ఇసుక అవసరాలు ఉన్నవాళ్ళు కానీ, ఇసుక అవసరాలు ఉన్నా లేకపోయినా భవన నిర్మాణ కార్మికులు మన రాష్ట్రంలో చాలామంది ఉన్నారు. నలభై లక్షల మంది ఉన్నారు భవన నిర్మాణ కార్మికులు. ఈ మధ్య వలసలు పెరిగిపోయినాయి అంటే ఈ నలభై లక్షల మందిలో చాలామంది ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోయారులే. సరే, ఉన్నంత వరకు మాట్లాడుకున్నా సరే వాళ్ళకు తెలుసు ఇసుక కష్టాలు ఏ విధంగా ఉన్నాయి అనేది. ఎందుకంటే వాళ్ళు ఎవరైతే నిర్మాణ నిర్మ నిర్మిస్తున్నారో వాళ్ళతో డైలీ మాట్లాడుతూ ఉంటారు. సో వీళ్ళకి తెలుసు ఆ కష్టాలు ఏంటి అనేది. అలాగే ప్రభుత్వం వచ్చిన కొత్తలో ఒక ఆరు నెలల పాటు వీళ్ళకి ఉపాధి లేకుండా పోయింది కాబట్టి వీళ్ళకి తెలుసు. సో వీళ్ళు కూడా ఓటేయరు వైసీపీకి, వీళ్ళు కూడా ఓటు వేయరు. మనం మెగా డిఎస్సి ఇవ్వట్లేదు కాబట్టి నిరుద్యోగులు ఓట్లేయరు, యువత ఓట్లేయరు, ఉద్యోగులకు సిపిఎస్ ఇవ్వట్లేదు, జీతాలు సరిగ్గా ఇవ్వట్లేదు కాబట్టి ఉద్యోగులు ఓట్లేయరు అని మనం మాట్లాడక్కర్లా. వీళ్ళే ఓట్లేయరు. సంక్షేమ పథకాల లబ్ధిదారులు వీళ్ళే. ఎవరు మనం డైలీ మద్యం తాగుతున్నారని భవన నిర్మాణ కార్మికులు అన్నాం కదా, వాళ్ళే సంక్షేమ పథకాల లబ్ధిదారులు వాళ్ళే, కానీ బాధితులు కూడా వాళ్ళే. సో ఎందుకు ఓట్లేస్తారు? అందుకే ఈ రెండు అంశాలే చాలా కీలకం. ఇసుకలో జేపీ వెంచర్స్ పంతొమ్మిది వందల ఎనిమిది కోట్లు ఎన్జిటికి ఫైన్ కట్టాలి. ఎందుకంటే ఎక్స్ట్రా తవ్వేశారంట, అనుమతులకు మించి తవ్వేశారంట. వాళ్ళకి ఇసుక ఒప్పందం పదిహేను వందల ముప్పై ఐదు కోట్లు, కానీ వాళ్ళు కట్టాల్సింది ఫైన్ ఏమో అంత ఉంది. సో అది ఇసుక దోపిడీ ఏ విధంగా జరిగింది అనడానికి ఆ ఒక్కటే నిదర్శనం. Thank you.